వాళ్ళకి ఇస్తాం మేము.
లక్కారం కావాలన్నా, చిట్టాపూర్ కావాలన్నా, చేపూర్ కావాలన్నా
ఏ ఊరు.
నడుస్తుంది.
ఓకే.
చూసుకుంటే.
బ్లాక్ కావాలా?
జిల్లా వేల్పూర్ మండలం లక్కోరా గ్రామంలో ఈరోజు శ్రీ మహాలక్ష్మి మందిరంలో ఉన్నటువంటి 5వ వార్షికోత్సవానికి విచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. ఈరోజు యజ్ఞాలు వేద పండితులతో జరపబడింది. రేపు శనివారం రోజు ఇక్కడ అన్నదాన సత్రం జరపబడును. అందరూ వచ్చి జయప్రదం చేయగలని మా వీధి తరపున అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
ఆత్మపీడ భుంజే ఆ కృష్ణ సవర్తమాన నివేశనమృతమతంచ హిరణ్యం సవిత రతేన దేవయాన్ ధర్మజనం అగ్నింతో మురే మహేవతార విశేషం అసేజ్ఞ సూత్రం అద్యుత్రాయ ప్రజేమిసమాసతే ఓచం జన్మమురే ఓం భూర్భువస్వ సూర్యగ్రహాచ్చ ఆగచ్చ అస్మిన్ బ్రాహ్మణే మధ్యే సూర్యగ్రహమ అదేవత ప్రతిదేవత. నేను ఎటు ఏ టైం ఉంటుంది మనకు పొద్దున పూట.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమో నమః. ఓం మహాలక్ష్మీ నమోస్తుతే.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం లక్కారం గ్రామంలో మహాలక్ష్మి అమ్మవారిని నించోబెట్టడం అనేటువంటి జరిగింది. ఇది హైవే రోడ్డుకు ఆనుకునే ఇక్కడ స్థాపితం చేయడం అనేటువంటి జరిగింది. గత 5 సంవత్సరాల కిందట ఈ అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేయడం అనేటువంటి జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇది 5వ వార్షికోత్సవం. ఇక ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం భక్తులు చాలామంది విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క ఆ యొక్క కరుణకు ప్రాప్తులవుతున్నారు. కాబట్టి అంతేకాదు, ఈ వార్షికోత్సవం ఈరోజు రేపు 2 రోజుల కార్యక్రమం ఉన్నది. రేపు అంటే శనివారం రోజున ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. మొత్తము అందరికీ ఎంతమంది వచ్చినా కానీ అందరికీ కూడా ఇక్కడ అన్నదానం అనేటువంటిది జరుగుతుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా మొట్టమొదలు గణపతి పూజ, గౌరీ పూజ, ఆ పిదప పుణ్యావాచనం చేయడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, తర్వాత అమ్మవారిని కలశంలోకి ఆహ్వానించడం, ఆ తర్వాత హోమాది కార్యక్రమాలు, తర్వాత ఈరోజు 108 కలశాలలో గంగాజలముతోటి ఆ వరుణుణ్ణి ఆహ్వానించి రేపు ఉదయము అమ్మవారికి ఆ 108 కలశాలతోటి అభిషేకం చేయడమే కాకుండా పంచామృతాల చేత కూడా అభిషేకం అనేటువంటిది చేస్తాము. ఈరోజు హోమాది కార్యక్రమాలు ఉంటాయి, రేపు కూడా హోమాది కార్యక్రమాలు ఉంటాయి. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారము అమ్మవారి యొక్క గుడికి వివిధ గ్రామాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రాప్తులవుతున్నారని తెలియజేస్తున్నారు.